కాంగ్రెస్ అభ్యర్థి బలపరిచిన సంతోష్ అప్ప దగ్గర ఉన్నాము. సంతోష్ నమస్తే. సంతోష్, చెప్పండి, మీరు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేశారు ఉమ్మడి గ్రామ పంచాయతీలో.
నమస్తే నమస్తే.
మళ్ళీ ఇప్పుడు మీరు మీ సొంత ఊరు మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే విలేజ్లో ఉన్నారు. మళ్ళీ మీరు ఎట్లా టాస్ చేస్తున్నారు, ఎట్లా ఓటు అంటున్నారు?
నేను ఇంతకు ముందు రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు సర్పంచ్గా చేసిన. దాని దానికింత ముందు విలేజ్ కోసం చాలా పనులు చేసిన. నాలుగు విలేజ్లు, నాలుగు తండాలు, డోన్గో ఆమ్లెట్ విలేజ్లు, ఇప్పుడు మూడు గ్రామ పంచాయతీలు అయినాయి. ఒక గ్రామ పంచాయతీలో సోపూరు మరి మథుర తండా అని రెండు గ్రామ పంచాయతీలు రెండు సపరేట్ అయినాయి. ఇంతకుముందు మూడు గ్రామ గ్రామ పంచాయతీ పైన నేను సర్పంచ్గా చేసిన, చాలా పనులు చేసిన, వాటర్ ఇబ్బంది లేకుండా చేసిన, వాటర్ ఇబ్బంది లేకుండా చేసిన, చాలా వర్కులు చేసిన, రోడ్లు చేసిన, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేను పోయి అలా ఇబ్బందిలో పోయి నేను నిలబడ్డా. ఏదేమంటే ఇక్కడ ఎక్స్ ఎమ్మెల్యే హనుమంత్ సింది ఆయనతోని ఎదుర్కొంటూ నేను కాంగ్రెస్ సర్పంచ్గా ఆయనతోని పోటీ చేస్తూ నేను చాలా వర్కులు చేసేది ఉన్నది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లము ఇంకా ఒక బావి కావాలి, ఇక్కడ ఒక బావి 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 కట్టిస్తా. ఇంకా శక్తినగర్ అని మా డోన్గో గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. అక్కడ ఒక దారి, ఒక మూడు కిలోమీటర్ల దారి లేదు, అక్కడ రోడ్ ఇప్పిస్తా. మరి అక్కడ గ్రామ పంచాయతీ సపరేట్గా కావాలంటున్నారు. సపరేట్గా గ్రామ పంచాయతీ నేను వాళ్ళకి సపరేట్. విజయనగర్, శ్రీనగర్, హనుమాన్ తండ, శ్రీరామ్ తండ ఇవన్నీ కలిపి ఒక ఐదు రెండు తండాలు మూడు విలేజ్లు ఉన్నాయి. మొత్తం అందరికీ ఏ ఇబ్బంది కాకుండా ఏ వర్క్ అయినా నేను చేసి అందరికీ నేను ఒక తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా నేను ఉండి పని చేసి చూపిస్తాను. నేను ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటా. కరెంట్ కానీ నీళ్ళు కానీ ఏది ఉన్నా ఏ గొడవలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉంటా. నేను ఊరు అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నా. పదిహేడో డేట్కు ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఓటింగ్ ఉంది. నా కత్తెర గుర్తుకు ఓటు వేసి నాకు గెలిపించాలని నేను అందరినీ కోరుకుంటున్నా.